ఫ్రెండ్స్, కాంతారా నటుడు కన్నుమూత. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ని కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కాంతారా బ్లాక్ బ్లస్టర్తో ఆ టీంకు కొత్త ఉత్సాహం వచ్చింది. అందుకే కాంతారకు ప్రీక్వెల్ మొదలుపెట్టారు. అయితే కాంతారా చాప్టర్ వన్ అంటూ స్టార్ అయిన ఈ మూవీ షూటింగ్కు సంబంధించిన అనేక అంతరాయాలు కలుగుతూనే ఉన్నాయి. ప్రకృతి కోపం నుంచి ప్రాణాలు పోవడం వరకు చూస్తుందా మూవీ టీం? ఈ మధ్యనే షూటింగ్ గ్యాప్లో ఈతకు వెళ్లి నీటిలో మునిగి ఓ జూనియర్ ఆర్టిస్ట్ మరణించాడు. అయితే తాజాగా మరో నటుడు చనిపోవడం ఆ టీంకు మరో షాకింగ్ ఇన్సిడెంట్గా మారింది. కాంతారా వన్ షూటింగ్ జరుగుతుండగా కేరళకు చెందిన విజు వీకే అనే ఆర్టిస్ట్ హార్ట్ అటాక్తో కుప్పకూలిపోయి మరణించాడు. దీంతో యూనిట్ అంతా విషాదంలో మునిగిపోయింది. దారుణం ఏంటంటే కేవలం ఈ రెండు నెలల కాలంలో ఈ మూవీకి సంబంధించి ఇది మూడో మరణం. అంటే మే ఆరున క్రూ మెంబర్ అయిన ఎంఎఫ్ కపిల్ కొల్లూరు దగ్గరలోని శూర్పణఖ నదిలో మునిగి చనిపోయాడు. మే పన్నెండున రాకేష్ పూజారి అనే కమెడియన్ ఓ పెళ్లికి అటెండ్ అయ్యే సందర్భంలో హార్ట్ హార్ట్ అటాక్తో మరణించాడు. ఇప్పుడు వీకే విజు కూడా హార్ట్ అటాక్తో చనిపోయాడు. అయితే షూటింగ్ సందర్భంగా కొన్నాళ్ళ క్రితం అగ్ని ప్రమాదం కూడా సంభవించింది.